ఉన్నది. ఏయ్ తెప్పలోన గుర్రము తేలిపోతా ఉన్నది.
గుర్రము తేలిపోతా ఉన్నది.
ఏయ్ ఏడికొక దగ్గర గుర్రం పోతా ఉన్నది.
దేవుడు పోతా ఉన్నాడు.
తెప్పలోన గుర్రము గుర్రం పోతా ఉన్నదా?
గుర్రము తేలిపోతా ఉన్నది.
ఏడికొక దగ్గర గుర్రం పోతా ఉన్నది. ఎకరాని కొండలో ఎక్కిపోతా ఉన్నదా? ఆ దిగరాని కొండలు తెగిపోతా ఉన్నదా?
ఎకరాని కొండలో
ఏయ్ యాదగిరి గుట్ట మీదకి దూరం పోతా ఉన్నదా? అయ్ దేవుడు పోతా ఉంటేనా దేశమంతా వెలుగునా? అయ్ రాజు పోతా ఉంటేనా రాజ్యమంతా వెలుగురు? ఏయ్ ఆడలేడు దేవుడు, ఆడలేడు దేవుడు. ఆ దేవుడు పోతే చావునా మరి ఉన్నదే. అలలలలలల నరసింహ. ఇక నేను వచ్చింది లోక కళ్యాణానికి అనుకున్నాడు నరసింహస్వామి. నేను అటువంటి మరి భక్త పాలదు నేను అవతారం చూపెట్టేది నన్ను కూడా కొలిసేది ఉన్నదన్నాడు. మరి ఇక్కడ వీరికి దగ్గర మహేంద్రగిరి పట్నం, మహేంద్రగిరి పట్నం మేలవాడు మరి అమ్మవారు తీర్థదేవి కీర్తిరాజు. వాళ్ళ పుట్టలోన మరి ఇద్దరు అన్నదమ్ములు తోడు కొత్త పుల్లలాగా పుట్టిరు అనుకున్నాడు. మరి అక్కడ మరి ఈరన్న యక్షుడు, ఈరన్న కశకుడు ఇద్దరు అన్నదమ్ములు మరి రాజ్యం ఏలుతున్నారు, దేశం ఏలుతున్నాడు. మరి నేను వచ్చింది లోక కళ్యాణానికి మరి కొంతకాలం అక్కడ భక్త పాలాదు జరిపిస్తానన్నాడమ్మా. మరి ఇడికి దగ్గర మహేంద్రగిరి పట్నం, మహేంద్రగిరి పట్నం వాళ్ళకి పరిపాలించబడు అమ్మ తీర్థదేవి కీర్తిరాజు. అగో రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, సరిపోయినంత రాజ్యం ఉన్నది. సంతానం లేక అమ్మవారి దిద్దు సకల యాత్ర తిరిగినాదమ్మో. ఒక దేవుడు మెచ్చి ఒడి గట్టలేడు, పగదేవుడు వచ్చి ఫలమీయలేడు అంటున్నదమ్మా.
పక్కన
మరి అటువంటి మరి ఎక్కి చూడ ఎండి మేడలు దిగి చూడ మరి బంగారు టుంగుటియాలు టుంగుటియాలు ఉన్నాయి.
ఎవరిని తోలుకొచ్చుకుండో.
సరిపోయినంత రాజ్యం ఉన్నదయ్యా. మరి పయ్య పోయే పక్షులకు పక్షులు అన్నదానం పెడుతున్నారు, అన్నదానం పెడుతున్నారు, గోదానం పెడుతున్నారు, సువర్ణ దానం అటువంటి దానాలు ఎన్ని దానాలు మెచ్చ చేసినా కానీ ఒక దేవుడు మెచ్చలేడు, మరో దేవుడు మెచ్చడు, ఫలం ఇయ్యలేదు. అమ్మంట విలువ నీకే ఆడవిల్ల లేదు నాయనో. నాయనంట విలువ నీకు మరి ఇక మగ పిల్లవాళ్ళు లేకపోయిన కడుపులో పుట్టిన మరి తాళైన దబ్బైన తల చేరు పంట వండాలి. పుట్టైన కాడైనా తన కడుపులో పుట్టాలి నాయనో. పరాయి గూడెములకు మరి ఓలు దాపితే ఓడి నిండదంటున్నా. పిల్లల్లేని ఇల్లునైనా రామ రామ,
ఇల్లునైనా రామ రామ
పిల్లదొక్క మాసీరయ్యా రామ రామ,
రామ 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 రామ.
బాలలేని ఇల్లునైనా రామ రామ,
నువ్వు ఆ గిలాసాలు పోయి, ఆ గిలాసాలు పోయి పోయిన దగ్గర వేస్తూనే ఉంటావు.
కోట అంటారయ్యో రామ రామ.
ఏం కాదు, ఆ అదే ఉంగులం అదే ఆ గిలాస్
మందురయ్యో పోతదేమ్మా.
ఏ దేవుడు మెచ్చపాయే రామ రామ.
మూడు నాలుగు కూడా ఇదే చేసినాను, మంచిది కాదు.
సన్నది అయితే బాగా గప్పున వస్తుంది.
తెల్లది ఎప్పుడు వెళ్తుంది.
నంటారమ్మా రామ రామ.
తెల్లది ఎప్పుడు వెళ్తుంది. అదేమో గుగ్గిలము, ఇదేమో మైచాచి.
అటువంటి మరి ఇరుగు పొరుగు వాళ్ళు మరి ఏమి అంటారో పొద్దుగల్ల చేసి గొడ్డు
అచ్చం గుగ్గిల మైసాచి అయితే మంచిగా ఉంటుంది.
అచ్చం ఇది అదే మైచాచి.
దాని మొదలు చూడంటాడే.
మైసాచి అచ్చం తేవద్దు కానీ
అది తెల్ల తెల్ల
ఇట్లా తెల్లది ఉన్నదే.
నూనె లేకుండా గది.
ఇంటవయ్యా ప్రాణనాథ రామ రామ.
ఆ గిలాసులు పోయి
చెప్పేదాను ఒక్క మాట రామ రామ.
వదలలే మదలలే రామ రామ.
సేవులారా వీనునైనా రామ రామ.
ఉంగులం బోడగొస్తుంది,
రామ
రాసుకుంటుంది మన్నే.
అమ్మవారు కీర్తిదేవి ఏమైనా మంచిదే మరి నా ప్రాణేశ్వరుడు నేనున్నాను మరి నెత్తి మీది నీడ చక్కగున్నది అనుకున్నది.
ఉంగులం అప్పుడే పోతుంది.
మరి నా పని ఒకవేళ మరి ఆచారంలో మరి ఏది దేవుడు మెచ్చన్న మరి తిరుపతి తీరంగా పన్నెండు యాత్ర తిరిగి వస్తామయ్యో.
రామ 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 రామ.
రామయ్యానే ప్రాణనాథ రామ రామ.
రామయ్యనే ప్రాణనాథ రామ రామ.
నెత్తి మీది నీడవయ్యో రామ రామ.
నెత్తి మీద నీడవయ్యో రామ రామ.
నేల వన్నే కాడవు నాథ రామ రామ.
నేలేవన్న గాడవయ్యో రామ రామ.
వాళ్ళక్క
అంగిలోన లింగమయ్యా రామ రామ.
రమ్మని పో, రమ్మని పో.
వంగిలోన లింగమయ్యో రామ రామ.
బొబ్బులు అవి,
ఆచార పరడవు నాథ రామ రామ.
బొబ్బులు.
చాలా మరి కాడ రామ రామ.
ఇంటవయ్యా ప్రాణనాథ రామ రామ.
పెట్టవయ్య ప్రాణనాథ రామ రామ.
నాథ నాథ ప్రాణేశ్వర. నేను చెప్పేది ఒక మాట చెవులార వినువు నాథ ప్రాణేశ్వర.
సరే నీలమాతి గూడంగా ఎడమ కంటి శోకం కుంభవర్షం అయిపోతుంది, కుడమ కంటి శోకం ఎడమ వర్షం అయిపోతున్నది. ఆ ఒక్క కూడా కృతిదేవి కూడా ఎట్ల వాళ్ళు వస్తాయి ఉన్నదమ్మా. రావో రావో నాదా
నూనె పోస్తావా అన్న? నూనె పోస్తావా?
నెత్తి మీద నీడవో నెలవన్న కడవో పాపెట్ల చూడవే నానాదో.
నూనె పోస్తావా?
రావు రావు నాదుడానే రామ రామ
రామ రామ నాదుడానే రామ రామ.
ఎంటవయ్య నాదుడానే రామ రామ.
ఎంటవయ్య నాదుడానే రామ రామ.
పిల్లలేని ఇల్లు నాదా రామ రామ.
పిల్లలేని ఇల్లు నాదా రామ రామ.
నీలగోడ మందురయ్యో రామ రామ.
స్వామి రామ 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 రామ.
బలలేని ఇల్లు నాదా రామ రామ.
బాలలేని ఇల్లు నాది రామ రామ.
బలగోడ మందురయ్యో రామ రామ.
బాలకోట మందురయ్యో రామ రామ.
రాజముండి ఏమి బలమో రామ రామ.
రాజముండి ఏమి ఫలమో రామ రామ.
దేశముండి ఏమి బలమో రామ రామ.
దేశముండి ఏమి ఫలమో రామ రామ.
లైట్ ఏ పురుగులు గిట్ట ఉన్నాయి
విండవనాదోయ్ ఓ నాదా. అక్క పిల్లల ఆకలికి రాదంటే చెల్లెలి పిల్ల చేతికి రాట. మన కడుపులో ఉంటే మురికి సంబంధం ఉంటే మనకు కూడా పనికి వస్తుంది. మరి
లైట్లే రాదు ఇప్పుడు వీడియో తీసినావు.
మురిగిస్తుంది, ఆడపిల్ల ఉడతనేమో పలకమెత్తుతుంది.
వాళ్ళ అది
మరి ఆ ఒక్క కూడా నాదుని మీద పడ్డదమ్మా. ఆ ఒక్క కీర్తి దేవుడు కూడా ఏం చేయాలో ఎందుకు అని కూడా ఇద్దరు భార్య భర్తలు సమస్త పట్టుకొని సెకండ్ పడి లోపలికి ఎట్లా వస్తాయినారమ్మా.
ఆ అంకుల్ది.
స్వామి రామ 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 రామ
స్వామి రామ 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 రామ
మహేంద్రగిరి పట్టమోలా రామ రామ
స్వామి రామ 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 రామ
రతి దేవుడు కుతి దేవుడే రామ రామ
దేవుడు కొంటే దేవుడే రామ రామ
వడ్డం బట్ట రాలేకమ్మ రామ రామ
స్వామి రామ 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 రామ
అయ్యా నిలువ పూజలు చెయ్యమంటే రామ రామ
స్వామి రామ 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 రామ
ఎక్కరాని బాకొండాలైనా రామ రామ
మమ్మీ వైనట్టుంది.
అయ్యా ఎక్కిపోతాయి ఉన్నారయ్యో
రామ రామ ఎక్కిపోతాయున్నారయ్యో రామ రామ
దిగరాని బాకొండాలైనా రామ రామ
దిగరాని కొండలయ్యో రామ రామ
ఎక్కరాని కొండలు ఎక్కిపోయి ఉండు, దిగరాని కొండలు దిగిపోయిండు. సేకండ పడి లోపలికి చేర వచ్చినారే.
స్వామి రామ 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 రామ
దేవుడు దేవుడు శంకరా. శంకరుని తలుచుకున్నప్పుడు పార్వతమ్మ కూడా పరటి కొంగ దర్శిపోతాయినదమ్మా. బామా బామా పార్వతమ్మ, లోకల శంకరుని బయటికి పార్వతమ్మ వచ్చినప్పుడు ఎందుకోరం వచ్చినావని పార్వతమ్మని అడుగుతాయినమ్మా. ఎవరు కూడా అచ్చగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా నీ లోకాల శంకరుడు చూసినప్పుడు మహేంద్రగిరి పట్టణంలో రతి దేవుడు కుతి దేవుడు వల వస్తున్నాడని శ్రీమన్నారాయణ అవతారం ఎత్తినాడే. శ్రీమన్నారాయణ అవతారం ఎత్తుండు. ఆ ఒక్క ఊడంగా ఏమి చేయాలి అందుకోవాలని ఊడంగా ఈ ఒక్క ఊడంగా ఏనన్నా దేవస్థానం ఉన్నదాన్ని ఆ ఒక్క కుతి దేవుడు ఊడంగా ఆ ఒక్క ఊడంగా ఒక శివాలయం దేనికి దగ్గరికి చేర వచ్చినారు. ఆడ కూడా అజేడు విజయుడు ఉన్నాడు మరి, వాళ్ళు కూడా అజేడు విజయుడు కాపలా కారులు ఉన్నారు మరి. ఈ పది ఏమో బట్టలు అంటారు, ఆ పదేమో కాపల కారు అంటారు, కావలని కూడా అంటారు. ఆ ఒక్క కూడా దేవి పూజలు చేయడానికి వచ్చింది. ఓ పెద్దలారా, అయ్యా పెద్దలారా, నేను లోపలికి వెళ్ళి దర్శించుకుంటానయ్యా, నేను మాకు సెలవులు పెట్టు.
అయ్యా, మా భగవంతుడు ఆజ్ఞ లేని నీ లోపలికి పోయాం నాయన.
అయ్యా గీడికెళ్ళి గాడి పోయి దర్శనం వచ్చేస్తాం.
మా భగవంతుడు శ్రీమన్నారాయణ దగ్గర ఆజ్ఞ లేని మేము సీమను కూడా లోపలికి పోనీయం.
అయ్యా అయ్యా పెద్దలారా, గీడు పోయి మొక్కేస్తాం నాయన.
లేదు నాయన, మా భగవంతుడు ఆజ్ఞ ఇచ్చిన దాకా మీరు ఇన్నే ఉండాలి, మేము ఆన్నే ఉంటాం.
సరేనా చేడు విజయుడు కూడా ఎంత ఏమన్నా కూడా వాళ్ళని ఓనిస్తలేడు కూడా.
ఆ కొట్టరాని దెబ్బలమ్మ రామ రామ.
కొట్టరాని దెబ్బలమ్మ రామ రామ.
స్వామి రామ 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 రామ.
ఆ దేవుడు దేడే రామ రామ.
ఆ దేవి గో దేవి రామ రామ.
కాపలున్న పాలమ్మ రామ రామ.
స్వామి రామ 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 రామ.
కీర్తి దేవుని రతి దేవుని రామ రామ.
దేవుని రాజదేవుని రామ రామ.
కొట్టారాని దెబ్బలేమో రామ రామ.
కొట్టరాని దెబ్బలమ్మ రామ రామ.
వాళ్ళు కొడతాయున్నారమ్మ రామ రామ.
వాళ్ళు కొడతాయున్న రామ రామ రామ.
సరే కొట్టరాని దెబ్బలు కొట్టిరు. అవక గాంధకంలో కూడా వాళ్ళనేసిరు కూడా. ఎన్ని కొండ తలము నుంచి బంగారు కొండ తలము నుంచి కూడా శ్రీమన్నారాయణ అవతారం వేసుకొని ఎట్లా వస్తాయినమ్మా.
అటువంటి మరి మా అక్కడ పరిచిన నా దర్శనానికి వచ్చిన భక్తులను మారు మారు దెబ్బలు కొట్టిరని అటువంటి విష్ణుదేవుడు అటువంటి బ్రాహ్మణేశం వేసుకొని మరి భక్తుల దగ్గర విలవిస్తున్నాడు. ఒరే మూర్ఖులారా, నా దర్శనానికి వచ్చిన వాళ్ళకు మరి దారి ఇయ్యక మరి వచ్చి దెబ్బలు కొట్టిరు. ఎంత పాపం చేసి మూట కట్టుకున్నారు, ఎంత మూట కట్టుకున్నారమ్మా. మరి బట్టి మరి ముందు చేసిన కర్మ మునులు పోవాలంటే మునుల శాపం మరి తీరరాదు. అటువంటి మరి మునుల శాపం తీరవనికి నా వల్ల కాదు, నా బ్రహ్మ రాసిన రాత వల్ల కాదు. అటువంటి మరి ఇక్కడ మునేశ్వరులకు శాపం మరి ఇచ్చినారు. ఒరే మూర్ఖులారా, మరి పాపం ఓడగొట్టుకున్నారు. ఆ పాపం ప్రాయచిత్రం కావాలంటే ఒకవేళ పాలి వాళ్ళు అయిపోతారా, పగ వాళ్ళు పుడతారని అంటున్నాడే. ఒరే భక్తులారా, జయ విజయలా, మీరు పాపాత్ములై పుడతారా పుణ్యాత్ములై పుడతారు బిడ్డ?
పుణ్యాత్ములయ్యే పుట్టాలనయ్యా.
పుణ్యాత్ములై పుడితే మరి పది జన్మలు ఎత్తాలి, పాపాత్ములై పుడితే పది జన్మలు. ఒకవేళ పాలి వాళ్ళ ఇక పుట్టిపోతే మూడు జన్మలకు ముక్తి కుదురుతుంది.
మాకెందుకు ఎడుతున్నావు?
అటువంటి మరి ఇక్కడ నన్ను వచ్చిన భక్తులకు దర్శనానికి వచ్చిన వాళ్ళకి దర్శనం ఇయ్యక మరి వాళ్ళను దెబ్బలు కొట్టినందుకు
ఆ తువాల తీసుకొని అమ్మా, ఆ తువాల తీసుకో,
ఈయననే మరి నెల రోజులు మరి తిండి లేక నైలు లేక మరి ఇక్కడ నా పేరు మీద ఉన్నారు. ఆ శాపము మరి మీకు ప్రాయశ్చిత్తం పోవాలంటే మీరు పాలి వాళ్ళ పుడితే మూడు జన్మలకు ముక్తి దొరుకుతున్నారు బిడ్డ.
ఆ చుట్టలు తీసుకో.
సరే మరి మేము పాలివాలమయ్యే పుడతామయ్యా.
సరే కొడుక, మరి మీ మాట మీ వల్లే అటువంటి లింగాన్ని చేసిండు, యాపకాయత పిండాన్ని చేసిండు. ముత్తు పట్టేది ముత్తు దోలి, పంతం పట్టేది పగడాలు దోలి, తొర్రి మరి గంటలు తొంభై ఆరు వేలు, నాకున్న గంటలు నాలుగు వేలు. అటువంటి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి అదే నారాయణ అమ్మవారు కీర్తిదేవి రామరామ.
అమ్మవారు కీర్తిదేవి రామ రామ.
సంతానం లేక సకల యాత్ర తిరిగింది, సంతానం ఇతనాడమ్మా. అటువంటి అటువంటి
స్వామి రామ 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 రామ.
అటువంటి మరి నేను సంతానం ఇది ఎలా ఇక్కడ తిడితే మహేంద్రగిరి పట్నం మీద వాళ్ళ సంతానం ఇస్తానన్నాడు.
ముళ్ళు లేదా?
అటువంటి దేవ సంగమయ్య అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం పెట్టి మరి ఇక్కడ వాళ్ళ దగ్గరికి వచ్చినాడు.
ఎవరు కనబడతలేదు కదా, చీకట్లో ఎవరు కనబడతారు?
మహేంద్రగిరి పట్టణం మరి అటువంటి వచ్చి దగ్గర ఇంటికి ఊరికొచ్చి మరి సంగమయ్య కాళ్ళ మీద పడ్డారమ్మా.
పొద్దుగాల చేస్తానన్నా కనబడతారు.
కొడుకా మీరు సంతానం లేక సకల యాత్ర తిరిగిన మీ భక్తికి నేను మెచ్చిన అనుకున్నాడు. మరి పుట్టక ముందే పేరు పెట్టి పంపుతున్న మరి ఇక్కడ మీ కడుపులో మరి ఇద్దరు పులు రాజపు సింహాసనం మీద ఏలి ఉన్నది. జోడి పెద్ద పుల్ల లేక ఈరన్న కచకుడు ఈరన్న ఇద్దరు అన్నదమ్ములు మీ కోడి కడుతున్నా అని చెప్పినాడు. ఒకవేళ మీకు సంతానం కావాల్సిన ఆడి మనిషి అయితే మరి అక్కేమూడు విద్యలు అమ్మ ప్రార్థన చేయాలి, శివుని ఉప్పాల శివుని ప్రార్థన చేయాలి. అప్పుడు బిడ్డ బిడ్డ పిల్లలాగా పద్ధతి పడితే నేను అంగంలో అన్నం వేస్తాను అన్నాడు సంగమయ్యో. సరే అని అనుకున్నది. అప్పుడు బిడ్డ బిడ్డలేక అంగ పిల్లం చేసింది. అంగం మెరిసటకలా దేవ సంగము అంగంలో లింగం వేస్తా ఉన్నాడే. అటువంటి బగ్గున మండి చెక్కున మెరిసిపోయిందమ్మా. అగ వైకుంఠం ఇంటికెళ్ళి మహేంద్రగిరి పట్నం అమ్మ
రామ రామ మహేంద్రగిరి పట్టమైన రామ రామ
వచ్చిన దారి పట్టుకొని రామ రామ
రామ రామ రామ రామ రామ
వెనక కన్నా మళ్ళీ నారే రామ రామ
ఎంటకల్లా మళ్ళీ నారే రామ రామ
దిగరంగా కొండాలమ్మ రామ రామ
ఎకరాని కొండలైనా రామ రామ
దిగి వస్తా ఉన్నారయ్యో రామ రామ
దిగి వస్తాయున్నాడమ్మా రామ రామ
ఏడికోగా దగ్గరనే రామ రామ
ఏడికోగా దగ్గరమ్మ రామ రామ
ఆయన వింటున్నా ఆయన.
మహేంద్రగిరి పట్నమమ్మ రామ రామ
మహేంద్రగిరి పట్టమైన రామ రామ
వాళ్ళు వస్తా ఉన్నారు గురుడా రామ రామ.
ఆరెంజ్ కలర్ తువ్వలు ఉంది చూడు, ఆయన ఎందుకు ఆడతలేడు?
అటువంటి మనము వారికి దేవి టీవీ రాజీ చూసి ఊళ్ళో ఉన్న మహేంద్రగిరి పట్నంలో ప్రజలంతా మరి ఏడుకుంటా ఉన్నారు, ఊరుకుంటా ఉన్నారే.
అప్పుడప్పుడు వాడుతున్నందుకు ఆయననే అవుతాడు పోతరాజు.
రామ రామ
అష్టమటి రాజుకుమారి ఎడమై వాలి కొడుకు తీసి కుడిన ఆలి ఎడమ తీసుకున్నారు.
క్లోజ్
లోగిళ్ళకు మరి ఎట్లా దొరకపోతున్నారు అయ్యో. మరి గీత ఇలా ఉండగా మరి ఏమి జరుగుతున్నా ఓ పెద్దలారా?
సరే కింది కూడా ఒక కూడా మహేంద్రగిరి పట్నం నుంచి ఢిల్లీ దాకా నోములు నోమిన కాసిన కైముద్ద కలిపాను. మహేంద్రగిరి పట్నం చేర వచ్చినారే.
చూసుకో. అరే కూర్చో. ఓకే,
అమ్మవారి కూడా కిందిదేవి కూడా ఒకరేసి గడిగల్లా ఓవసలు పుడుతున్నాయి. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అమ్మవారి కీర్తిదేవి కీర్తిదేవి
అమ్మవారికి దేవి రామ రామ
నెలాలైన అమ్మవాటే రామ రామ
నెలాలైన తప్పవాటే రామ రామ.
మహేంద్రగిరి పట్టమూల రామ మూడవక్క గడియలల్లా రామ రామ
మూడవొక్క గడియలల్లా రామ రామ
కొత్త పిండం ఏడువాడే ఏర్పాడే
స్వామి రామ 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 రామ.
ఐదు ఒక్క గడియల్లా రామ రామ
ఐదు ఒక్క గడియలల్లా రామ రామ
అవాసోలు పోసినాయే పోసినాయే
నారేల వాసనారే వాసనారే
తొమ్మిదొక్క గడియలల్లా రామ రామ
రబ్బిరొక్క గడియలల్లా రామ రామ
ఎనమకున్న పిండమమ్మ రామ రామ
స్వామి రామ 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 రామ.
మంగళారతి పసుపు ఉంది కదా ఇయ్యా.
కుడికైనా తిరగబట్టే రామ రామ
కొడేకైనా తిరగబట్టే రామ రామ.
ఆ పసుపు ఇయ్యవా?
కొడుకున్న పిండమమ్మ రామ రామ
కొన్న పిండమమ్మ రామ రామ.
ఎడమకైనా తిరగబట్టే రామ రామ
ఎడమకైనా తిరగబట్టే రామ రామ.
మహేంద్రగిరి పట్టమున రామ రామ
మహేంద్రగిరి పట్నమున రామ రామ.
ఒక్కనానగానలేడు రామ రామ
ఒక్కనాడగానలేడు రామ రామ.
ఎగిర మెరక లేదు గురుడా రామ రామ
స్వామి రామ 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 రామ.
నీలమంది వలబోస ఇన్నదమ్మా. యాదగిరి నరసింహస్వామి ఊరంగ గంగ ఒడ్డుకు వచ్చిండు. తెలుపు నలుపు డెబ్బై పూల పటాలు వేసుకున్నాడు. గంగకు కాటమ రాజుకుడంగా శివదేవి కళ్యాణం అంటే ఇన్నదమ్మా. డెబ్బై ఏళ్ళ దేవతలు వస్తున్నారు, అరవై ఏళ్ళ వేలు వస్తున్నారు, ముప్పై ఏళ్ళ సూర్యశేఖరాజులు వచ్చారు. నరసింహస్వామికి ఎట్లా కొట్టాలు పెడతా ఇన్నదమ్మా. శుభ సువర్ణంగా సువర్ణలాల సువర్ణలాల సువర్ణనే పాటవడగా పోటు వేయ.
సువర్ణలారా సువర్ణలారా సువర్ణని ఒక పాట పాడంగా పోటు వేయంగా.
శుభ సువర్ణంగా సువర్ణలాల సువర్ణలాల సువర్ణని యొక్క పాట పాడగా పోటు వేయంగా.
శుభ సువర్ణలారా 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 సువర్ణని ఒక పాట పాడంగా.
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో వల్లల నేరడ వల్ల మర్యాద వల్లో నేరడల్లో
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో వల్ల నేరడి వల్ల మర్యాద వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో చల్లని సెలవుకి స్వామితనాలు వల్లో నేరడల్లో
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో చల్లని సెల్వకు సమినాదాలు వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో నాలుగు వందల నందల బాయి
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో నలుగురు నందల బాయి వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో గంటలు విడిసి గంగిట గట్టే వల్లో నేరడల్లో
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో గంటలు ఇరిసి గంగెల గట్టి వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో రావణ లక్ష్మణ లంక జోడెట్లు వల్లో నేరడల్లో
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో రావణ లక్ష్మణ లంక చూడట్లే వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో ఆరు గుట్టల వల్ల వల్ల వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో ఆ వాకల శివధర్మాలు వల్లో నేరడలో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో వల్ల నేరడి వల్ల మర్యాద వల్ల నేరడల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో అవను ఉడల పొరదరాలు వల్లో నేరడల్లో
వల్ల నేరడల్లో వల్ల నేరడల్లో అవని ఒకరు పెళ్లి బొగాలు వల్ల నేరడల్లో.
అరెరెరెరెరె కొట్టాలు పెట్టిన కులముద్దరిచ్చిండ్రు. పసుపులెక్కిచ్చేవారు పసుపులెక్కిచ్చారు, సాసలెక్కిచ్చేవారు సాసలు ఎక్కిచ్చినారే. డెబ్బై గంటల దేవతలు వచ్చారు, అరవై గంటల వయలు వచ్చారు, ముప్పై సూర్యశేఖరాజులు వచ్చారు. దేవన దేవతలు వచ్చి కూడా లక్ష్మీ నరసింహస్వామికి ఎట్లా కళ్యాణం అంటే విన్నారమ్మా. గంగ ఒడ్డు మీద తెలుపు నలభై డెబ్బై మూల పటాలు వేసుకున్నాడు ఆ ఒక్క నరసింహస్వామి. గంగకు కాటమరాజుకు శివదేవి కళ్యాణం అంటే విన్నారమ్మా. కళ్యాణమో దేవుడ కళ్యాణమా, సోమడమో దేవుడు సోమడమా, సాలే
కళ్యాణమో దేవ కళ్యాణమా సోమణమో దేవ సోమణమా
కళ్యాణమో దేవుడ కళ్యాణమా, శ్రీశైల మల్లన్న కళ్యాణమా.
కళ్యాణమో దేవ కళ్యాణమా శ్రీశైల మల్లన కళ్యాణమా
బండర వారిని మల్లన్నకో, బండర వారిని బీరప్పకో, బండర వారిని ఎల్లమ్మకో, బండర వారిని నర్సనకో కళ్యాణమో దేవుడ కళ్యాణమా, బండర వారిని కళ్యాణమా.
కళ్యాణమో దేవ కళ్యాణమా శిలపుర మల్లన కళ్యాణమా కళ్యాణమో దేవ కళ్యాణమా దేవన దేవతల కళ్యాణమా
కత్తల వారిని మల్లన్నకో, కత్తల వారిని బీరప్పకో, కత్తల వారిని ఎల్లమ్మకో, కత్తల వారిని నర్సనకో కళ్యాణమో దేవుడ కళ్యాణమా, కత్తల వారిని కళ్యాణమా.
కళ్యాణమో దేవ కళ్యాణమా దేవన దేవతల కళ్యాణమా
గత్తల వారిని మల్లన్నకో, గత్తల వారిని బీరప్పకో, గత్తల వారిని ఎల్లమ్మకో, గత్తల వారిని నర్సనకో కళ్యాణమో దేవుడ కళ్యాణమా, గత్తల వారిని కళ్యాణమా.
కళ్యాణమో దేవ కళ్యాణమా గట్టల వారిన కళ్యాణమా
ఏమండి ఐదు సుట్లు తిరగండి దేవుడి లేచి ఐదు సుట్లు తిరగాలి.
కళ్యాణమో దేవ కళ్యాణమా ఉమతల నరసన కళ్యాణమా.
కార్యటాలకు మండలింగాలకు వాసాల మల్ల.